కృపయు సమాధానమును మీకు తోడయుండునుగాక. నేటి ధ్యాన భాగము మత్తయి సువార్త 7వ అధ్యాయము 13, 14 వచనాలు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. దేవుని ప్రియమైన వార్లరా, నేటి ప్రపంచం వారి ఇష్టానుసారమైనటువంటి మార్గాలలో నడిచేటువంటి వారిగా ఉన్నారు. ఒకరు చెప్పింది మరొకరు విననటువంటి పరిస్థితిని మనము చూస్తున్నాం. వెడల్పైనటువంటి లేక విశాలమైనటువంటి దారిలో, అనగా వారి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని ఎన్నుకొని ఎవరికి లోబడక ఎవరి ఇష్టానుసారంగా వారు చేసేవారిగా ఉండడాన్ని మనం చూస్తున్నాం. వారికి అనుకూలమైనటువంటి మాట చెప్పకపోతే మనలను వదులుకొని వెళ్ళిపోవడానికి కూడా ప్రపంచం ఇష్టపడుతుంది. అలాంటి రోజుల్లో మనం ఉన్నాం. అయితే జీవమునకు పోయేటువంటి మార్గము మొదట కష్టంగా అనిపిస్తుంది, కానీ అది మహాభివృద్ధిలోనికి మనల్ని నడిపిస్తుంది. ఈ విషయంలో ఎవరైతే మెలకువ కలిగిన వారై ఉంటారో వారి జీవితం దీవెనకరంగా ఉంటుంది. గమనించండి, మనం చూస్తుంటాం, బటర్ఫ్లైస్ని చూస్తుంటాం కదా, అవి అనేకమైనటువంటి దశలను చేరుకున్న తర్వాత అది చక్కని అందమైనటువంటి రూపాన్ని సంతరించుకుంటుంది. అది ప్యూపా దశలో ఉండడానికి ఇష్టపడకపోయినట్లయితే దానికి ఆ రూపం వచ్చే అవకాశం లేకపోవచ్చు. అలాగనే మన ఆత్మీయ జీవితంలో కూడా మనము ప్రభువు కొరకై ప్రతినిత్యం కూడా ఉపేక్షించుకునేటువంటి వారిగా ఉన్నప్పుడు ప్రభు మనను నిత్య జీవంలోనికి ఆయన నడిపిస్తారు. ఇరుకు ద్వారమున ప్రవేశించినటువంటి వారు అనేక మంది దైవజనులుగాను, భక్తులుగా, విశ్వాసులుగా, దేవుని చేత హెచ్చించబడినటువంటి విశ్వాస వీరులుగా వారు చరిత్రలో మిగిలిపోయారు. కాబట్టి ఇరుకు ద్వారమున మనం ప్రవేశించినట్లుగా మన ఆత్మీయ జీవితాన్ని తీర్మానపరుచుకుందాము. యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారిగా, విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించేవాడైన ప్రభు వైపు చూసినప్పుడు ప్రభు మనలను చక్కని జీవ మార్గంలో నడిపిస్తాడు. మార్గము, సత్యము, జీవము ఆయనే. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి, పరిశుద్ధుడైన మా ప్రభా, జీవాధిపతి, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. మా ప్రభా, లోకంలో ఉన్నటువంటి భయంకరమైన పాపం వైపు చూడక మా ప్రభా మీలో ఉన్నటువంటి ప్రభా జీవమును వారు కనుగొని మా తండ్రి నడవడానికి కృప చొప్పున వేడుకొంటున్నాను. పరిశుద్ధుడైన మా ప్రభా, లోకము శాపములో ఉన్నప్పుడు మీరు మా కొరకే ఈ లోకానికి దిగి వచ్చారు. మీరు మా కొరకే మా తండ్రి ప్రభా సిలువలో మరణించారు. మీ రక్తంలో కడుగుబట్టు ద్వారా లోకం నుండి వేరు చేయబడి ప్రభా మీలో అంటుకట్టబడిన జీవితంలోనికి ప్రభా మీరు నడిపిస్తున్నందుకే వందనాలు, స్తోత్రాలు. మీ దయగల హస్తాలకు అప్పగించుకోవచ్చు మా ప్రభా, మీ దీవెనలకు అప్పగించుకోవచ్చు. యేసు ప్రభా నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.